నమస్తే. ఈరోజు మా తోటలోని కాసిన 3 వంకాయలు అండి. ఏంటి 3 వంకాయలు అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఫస్ట్ క్రాప్ 3 వంకాయలే వచ్చాయి. అయితే నాకు ఈ 3 వంకాయలని చూడగానే నాకు ఒక ముచ్చటైన 3 వంకాయల కథ గుర్తొచ్చింది. ఇప్పుడు నేను వీటిని వండుతూ మీకు ఆ కథ చెప్తాను. ఎలా ఉందో చివరి దాకా విని కమెంట్స్లో చెప్పండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అనగనగా ఒక ఊర్లో సేటు ఉండేవాడు. ఆయనకి వంకాయలంటే మహా ఇష్టం. ఎంత ఇష్టమంటే వంకాయ కూర చేసినప్పుడు ఉత్త వంకాయల్ని తినేస్తూ ఉండేవాడు. అంత ఇష్టం ఆయనకి. ఆయన పెళ్ళాం ఒక ఎర్రిబాగులది. ఎంతలా అంటే ఆయన కూర్చోమంటే కూర్చుంటది, నించోమంటే నించుంటది. పెళ్లి చేసి పంపించేటప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పారంట, నీకు భర్తే అన్నీని, ఇక మీదట ఆయన్ని జాగ్రత్తగా నువ్వే చూసుకోవాలి, ఆయనకు కోపం తెప్పించకూడదు, ఆయన ఏది చెప్తే అదే చెయ్యాలి అని. వంకాయలంటే మహా ఇష్టం ఉండే మన సేటు ఏ రోజు పెళ్ళాం వచ్చి ఏ కూర చేయమంటారండి అంటే వంకాయ అంటాడు. ఈరోజు స్పెషల్ ఏం వండమంటారండి అంటే వంకాయ అంటాడు. ఏది అడిగినా ఈయన వంకాయ అనడం, ఆవిడ వంకాయ చేయడం. ఇదే పరిపాటి అయిపోయింది. అయితే ఒకసారి ఆ ఊర్లో వంకాయలన్నీ అయిపోయాయి. ఏవో కారణాల వల్ల రైతులెవరూ వంకాయ పంట వెయ్యలేదు. ఎక్కడ ఊర్లో ఎక్కడా ఆయనకి వంకాయలు దొరకలేదు. అలా వారం రోజులవుతుంది, 10 రోజులవుతుంది. రైతులేమో పంటలేయట్లేదు, వంకాయలేమో రావట్లేదు, దొరకట్లేదు. ఒకరోజు సేటుకి ఏదో పని ఉండి పక్కూరెళ్ళాడు. ఆ పక్కూర్లో తను పని చేసుకుంటుండగా ఆయనకక్కడ వంకాయలు కనిపించాయి. అవి వజ్రాల్లాగా కనిపించాయి చూడండి మన సేటుకి. ఇంక వెంటనే వంకాయల దగ్గరికి వెళ్ళిపోయి ఆమెను కేజీయో 2 కేజీలో వంకాయలు ఇవ్వమని అడిగాడు. ఆ ముసలవ్వేమో, బాబు వంకాయలన్నీ అయిపోయాయి, ఈ 3 మాత్రమే మిగిలాయి, కావాలంటే ఇవి తీసుకో బాబు అని అనింది. అసలే వంకాయలు దొరకట్లేదేమో, అది కూడా ఆమె ఫ్రీగా ఇస్తానంటుంది. మన సేటికి ఆనందం పట్టలేక ఆ 3 వంకాయల్ని పట్టుకొని ఇంటికొచ్చేసాడు. వెంటనే పెళ్ళాన్ని పిలిచి, ఇగో 3 వంకాయలు దొరికాయి, ఎలా అయినా మసాలా దట్టించి మంచిగా రుచికరమైన వంకాయ మసాలా చెయ్యు అని చెప్పాడు. ఇగో నా పని మధ్యలో ఆగిపోయింది, ఆ పని పూర్తి చేసుకొని వస్తాను, ఈలోపు కర్రీ మాత్రం సూపర్గా ఉండాలి, చూసుకో, సరిగ్గా రాలేదనుకో నీ తాట తీస్తాను అని చెప్పి గట్టిగా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఆవిడ వంకాయ మసాలా కూర చేయడం మొదలెట్టింది. అయితే చేస్తుండగా ఆమెకు గుర్తొచ్చింది, ఆయన అన్న మాటలు గుర్తొచ్చాయి. వంకాయ సరిగ్గా రాకపోతే ఆమె తాట తీస్తానన్నాడు కదా, అమ్మో మా ఆయన తాట తీసేస్తాడు సరిగ్గా రాకపోతే, ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి అని ఒక వంకాయని నోట్లో వేసుకుంది. ఆ తర్వాతకి కొంతసేపటికి మొక్కు ఉడికిందో లేదా ఆమెకు అర్థం కాలేదు. మొక్కు ఉడికిందా లేదా అని ఇంకో వంకాయ నోట్లో వేసుకుంది. ఇంతలో సేటు పని ముగించుకొని ఇంటికొచ్చాడు. వస్తూ వస్తూనే మసాలా వాసన ఆయనకు బాగా తగిలింది. వెంటనే పెళ్ళాన్ని పిలిచి, ఆకలేస్తుంది, వంకాయకి మసాలా బాగా దట్టించినట్టున్నావుగా, పోయి తీసుకురా వడ్డించు తింటాను అన్నాడు. ఆవిడేమో పళ్ళెంలోకి ఒక వంకాయ పెట్టింది. వంకాయ ఒకటి పెట్టగానే సేటు అడిగాడు, అదేంటి ఒకటే పెట్టావు, మిగిలిన 2 ఏవి అని. నేను నీకు తెచ్చిచ్చినవి 3 కదా, మిగిలిన 2 ఏమైనాయి? అదా అండి, మీరు కూర సరిగ్గా రాకపోతే తాట తీస్తా అన్నారు కదా, అందుకే భయమేసి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒక వంకాయి, ముక్క ఉడికిందా లేదా అని ఇంకొక వంకాయ తిన్నానండి. వంకాయ అంటే నాకు ఇష్టమని తెలుసు కదా, అలా ఎలా తినేసేవే? అదా అండి, ఇదిగో ఇలా అని చటుక్కున ఆ ఒక్క వంకాయని నోట్లో వేసేసుకుంది. పాపం సేటు, అయ్యో నా 3 వంకాయలు అని నెత్తి మీద చేసుకున్నాడు సేటు. ఇదండి వెర్రిబాగులది వండిన 3 వంకాయల ముచ్చటైన కథ.
మన వంకాయలు కూడా రెడీ అయిపోయాయండి. కథలో లాగా చటుక్కుని తినేద్దామా? మూడు వంకాయల కథ నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Until then bye. మీ లక్ష్మి.